ఆఫర్లో అయితే ఇస్తున్నాము. ఈ శారీ చూడండి, చెక్స్ ప్యాటర్న్తో మనకి కాంట్రాస్ట్ బార్డర్ మజంతా పింక్ వచ్చేసింది. చాలా బాగుంటాయి. మొత్తం కూడా మనకి హెవీ జరీ చెక్స్ వచ్చేసింది గ్రాండ్గా. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మజంతా పింక్ కామన్గా మనకి కాంట్రాస్ట్ బార్డర్ కలర్ తీసుకున్నాడు. వెయ్యి రూపాయలు స్పెషల్ ఆఫర్ మేడం. ఇది వెయ్యి రూపాయలు. దీంట్లోనే పన్నెండు వందల రూపాయలు ఇంకొకటి ఉంది. బ్లూకి మనకి శారీ మొత్తం కూడా మోటివ్స్ వచ్చినాయి. శారీ గ్రాండ్గా ఉంటుందండి. చూసారు కదా, ఇవన్నీ కూడా వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అలాగే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. వీటిలో మీకు మోర్ దెన్ టెన్ ప్యాటర్న్స్ ఉన్నాయి. Each pattern eight colour combination ఉన్నాయి. కావాలి అన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి మెయిన్ కలర్స్ అండి. డార్క్ కలర్స్ వస్తాయి. అలాగే వీటితో పాటు మనకి టెన్ థౌజండ్ రేంజ్ వరకు festival collection, pure saris, weightless item చాలా వెరైటీస్ వచ్చినాయి. కావాలి అని అన్న వాళ్ళు షాప్ని విజిట్ చేయండి మేడం. ఇక ఫెస్టివల్ ఆఫర్ స్టార్ట్ అయిపోయింది. ఫెస్టివల్ కలెక్షన్ కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి. రెండు వందల యాభై రూపాయల నుంచే మన దగ్గర పెట్టుబడి సింథటిక్ శారీస్, నో రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్యూర్ కాటన్, మిక్స్డ్ కాదు మేడం, ప్యూర్ కాటన్ శారీస్ చాలా వచ్చినాయి. అలాగే రెయిన్బో శారీస్ అండి. రెయిన్బో సిల్క్ వెయ్యి రూపాయలు, ఒరిజినల్ కాస్ట్ పదమూడు వందల యాభై రూపాయలు. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చూసారు కదా, ఇది యూనిఫామ్ శారీస్ అండి. కావాలి అని అంటే సేమ్ కలర్ మన దగ్గర ట్వంటీ ఫైవ్ పీసెస్ అయితే తెప్పించడం జరిగింది. టోటల్ మనకి టూ సైడ్స్ కూడా cut work border with multiple colour combination thread work వస్తుంది. ఇదైతే బ్లౌజ్ మేడం. బుటాకి మనకి బ్లౌజ్ వర్క్ వచ్చేసింది. చాలా డిఫరెంట్గా వెయిట్లెస్గా ఉంటుంది. క్వాలిటీ అయితే మనకి వెయిట్లెస్ వస్తుంది మేడం. వెయ్యి రూపాయలు స్పెషల్ ఆఫరు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉందండి. కావాలన్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేసి వీడియో కాల్ కూడా బుక్ చేసుకోవచ్చు.